కుప్పం నియోజకవర్గ గుడిపల్లి సమీపంలో రైలు పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తి మృతి. వారి బంధువులు ఎవరూ రాకపోవడంతో తనువు తీరిన అనాథ శవాన్ని నేను సైతం అంటూ దగ్గరుండి తన సొంత ఖర్చులతో సంప్రదాయబద్ధంగా రైల్వే పోలీసుల ఆధ్వర్యంలో దహన క్రియలు చేసి మనసున్న మనిషిగా నిరూపించుకున్న డీకేపల్లి తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ డివి సుబ్రమణి ఈజీ రమేష్. ఈ కార్యక్రమంలో రైల్వే పోలీస్ సిబ్బంది శివశంకర్, రమేష్, మాదేశ్, శివ మరియు మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు.
24వ తారీఖు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎక్కడో మహానుభావుడు ఎక్కడో పుట్టి పెరిగి ఏ తల్లి కన్నారో గుడిపల్లి సైడు రైల్వే దీంతో సూసైడ్ చేసుకొని 24వ తేదీ ఉదయం సూసైడ్ చేసుకున్నాడు. కాబట్టి తెలుస్తానే మన రైల్వే పోలీసులు శివ సార్ కానీ, మా రమేష్ సార్ కానీ, ఇంకా వాళ్ళ సిబ్బంది డిపార్ట్మెంట్ మొత్తము కలిసి గవర్నమెంట్ హాస్పిటల్ తరలించారు. అక్కడ కూడా 3 డేస్ ఉండిన తర్వాత ఎవరు కానీ రాలేదు. రానందువల్ల మాకు నేను దళవాగ ఎక్స్ సర్పంచ్ పక్క గ్రామస్తులకు ఇంకా స్టేషన్లో అన్ని చోట్ల తెలియపరిచినారు. ఎవరు రాలేదు కాబట్టి రాలేనందువల్ల ఈరోజు 24వ తేదీ చనిపోయింది. ఏరియా హాస్పిటల్లో PM చేపించి రైల్వే సిబ్బంది మేమంతా కలిసి అందరూ ఈరోజు కుప్పం మశాన వాటికలో దాన క్రియలు, అంత్యక్రియలు చేసినాము. కాబట్టి ఆ భగవంతుడు ఎవరో కన్న తల్లికి మాకు కూడా అదృష్టం కల్పించినందుకు ఈ మశాన వాటికలో మేమంతా కలిసి దానక్రియలు చేసినాం. కాబట్టి అంత్యక్రియలు ఆ భగవంతుడు అందరికీ, సర్వేశ్వరుడు అందరికీ మంచి జరగాలనేసి, ఇంకా కూడా మేము ఇలాంటిది ఏదైనా చెప్తే కూడా, ఎవరైనా కూడా చెప్తే ఎక్కడైనా కానీ ముందుండి అంత్యక్రియలు చేయడానికి అనాథ శవాలు కాబట్టి మేమంతా కూడా ముందుండి చేస్తామనేసి రైల్వే సిబ్బంది వాళ్ళు డిపార్ట్మెంట్ తరపున మేము పాత్రిక విలేకరులు కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. Thank you.